రామోజీరావు తనను ఏనాడు కనీసం ఓ మనిషిగానైనా చూడలేదంటూ ఆయన చిన్న కుమారుడు సుమన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన కేవలం డబ్బు మనిషని, డబ్బు కోసం బంధాలు అనుబంధాలు కూడా వదులుకోవడానికి సిద్ధపడే కఠిన హృదయుడని తీవ్రమైన ఆరోపణలు సంధించారు. తనను ఏ రోజు ఆయన ఓ మనిషిలా చూడలేదంటూ వాపోయారు. అహర్నిశలు శ్రమించి ఈటీవీని ఎంతో అభివృద్ధిలోకి తీసుకొచ్చిన తనను ప్రభాకర్ను వెళ్లగొట్టడం అన్యాయమన్నారు. తాను అనారోగ్యంతో మంచం మీద ఉన్నప్పుడు సంతకాలు తీసుకున్నారని, అందుకే మనస్తాపం చెంది ఇంట్లోంచి వెళ్లిపోవాల్సి వచ్చిందని తెలిపారు. తాను రామోజీరావు కుమారుడిగా పుట్టడం ఏ జన్మలోనో చేసుకున్న శాపమని తీవ్రస్థాయిలో బాధను వ్యక్తం చేశారు. రామోజీ గొప్ప వ్యక్తి కాని గొప్ప తండ్రి కాదు. ఆయన కొడుకుగా పుట్టడం మహాశాపం. సరస్వతిని గౌరవించడం ఆయనకు తెలియదు. కళ ఎప్పుడూ కాసుకు లొంగదు. మా నాన్న నన్ను చాలా క్షోభ పెట్టారు. ఆయనంటే నాకు చాలా గౌరవం. కానీ నిజాలు చెప్పక తప్పడం లేదు. నాకు పేరు ప్రఖ్యాతులు రావడం ఆయనకు ఇష్టం లేదు. ఈటీవీ నా మానసపుత్రిక. ఈటీవీ అభివృద్ధి కోసం రాత్రింబవళ్లు కష్టపడ్డాను. ఈటీవీ పెట్టినప్పుడు చాలా అప్పులుండేవి. మార్గదర్శి ఫైనాన్స్ కు కొంత పే చేయాల్సి వచ్చింది. నలభై కోట్లు ఇతర భాషా ఛానల్స్ ఇచ్చారు. ఇంట్లోంచి నాకు నేనుగా వెళ్లిపోలేదు. ఈటీవీ నుంచి నన్ను వెళ్లిపోమన్నారు. ప్రభాకర్ను కూడా వెళ్లగొట్టారు. అనారోగ్యంతో ఉన్నప్పుడు సంతకాలు చేయించుకున్నారు. ప్రభాకర్ నాకు రైట్ హ్యాండ్. ఈటీవీని అభివృద్ధి చేయడానికి అతను చాలా కష్టపడ్డాడు. రాత్రింబవళ్లు పనిచేసి ఈటీవీని నిలబెట్టాడు. నాకు బాగోలేనప్పుడు అన్నీ తనే చూసుకున్నాడు. నా రాతలు మా నాన్నకు ఎప్పుడూ నచ్చేవి కావు. ఎప్పుడూ నన్ను తిట్టేవారు. అందరి ముందు అవమానించేవారు. ఎవరైనా నన్ను పొగిడితే అక్కడి నుంచి వెళ్లిపోయేవారు. నన్ను రాయనిచ్చేవాళ్లు కాదు. ఎవరూ చూడకుండా సీరియల్స్ రాసుకునేవాణ్ణి. అంతరంగాలు దొంగచాటుగా రాశాను. నా డ్రీమ్ ప్రాజెక్టులు కూడా ఇవ్వకుండా వెళ్లగొట్టారు. నాకు లోకజ్ఞానం కల్పించడానికి వచ్చిన దూత ప్రభాకర్. అతను నా శ్రేయోభిలాషి, నమ్మిన బంటు. నేను సీరియల్స్ అమెరికా తీసుకెళ్లలేదు. లాక్ అండ్ కీలో పెట్టి వెళ్లాను. నాన్నగారిది పెట్టుబడిదారీ తత్వం. నన్ను కూడా ఓ ఉద్యోగులానే చూసేవారు. ఒంట్లో క్యాన్సర్ పుడితే గెలవచ్చు, ఇంట్లో క్యాన్సర్ పుడితే గెలవలేం. రామోజీరావు గారు గొప్ప వ్యక్తి అయి ఉండవచ్చు, మహాపురుషుడై ఉండొచ్చు. కానీ ఆయన దగ్గర సరస్వతి నిలవదు. సరస్వతి డబ్బుకు లొంగదు. గౌరవం లేని చోట సరస్వతి ఉండదు. పెట్టుబడిదారులంతా ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. నిజాల్ని బయటపెట్టేందుకే ఇవన్నీ చెప్తున్నాను. కన్న కొడుకుతోనే అంత కఠినంగా వ్యవహరించగలిగిన మనిషి, కన్న కొడుకునే మోసం చేయగలిగిన మనిషి మార్గదర్శి ద్వారా ప్రజల్ని మోసం చేయరని గ్యారంటీ ఏంటని ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రశ్నాస్త్రాలు సంధించారు. తాను మార్గదర్శి తొట్టును కదిలించిన నాటి నుంచి రామోజీరావు అసలు స్వరూపం బయటకు వచ్చిందన్నారు.